రవీందర్ రెడ్డి మాది కరకాల గ్రామము మాకు ఎనిమిది ఎకరాల దాకా సాగు చేసిన పొల పంట పొలాలు ఆ భయాన వాగు ఆధారంగా చేసుకొని నీళ్లను ఆధారంగా పూర్తి చేసుకొని ఈ కిరాయి ట్రాక్టర్ల తోడు పెట్టి నీళ్లు వస్తేనే ఆశతోటి పంట పొలాలు దున్ని నాటబెట్టుకున్నాం కలుపులు తీసినాం వీటన్నిటి పెట్టుబడి కూడా పైసలు లేని పరిస్థితుల్లో రైతు బంధు రాని కార్యంతోటి ఆ బంగారాన్ని కూడా పొదవ పెట్టుకొని మరీ పంట పొలాల మీద పెట్టుబడి పెట్టి ఈ ఆశతోటి బతుకుతున్నాం కానీ ఈ బాగులో నీళ్ళు వస్తాయనే ఆశతోటి ఇంతవరకు ఎదురు చూస్తున్నాం స్థానిక ఎమ్మెల్యే శశిన్ రెడ్డి గారిని కూడా మూడు నాలుగు సార్లు కలిసి విన్నపాలు చెప్పుకోవడం జరిగింది అయినా కానీ వస్తాయి వస్తాయి అని చెప్పడం జరుగుతుంది ఇంతవరకు కూడా బాగులో నీళ్ళు రాకపోవడం చాలా రైతులు నాతో పాటు వందల వేల రైతులు కూడా బయన బాగు పొడుగుతా చాలా మంది నీళ్ళు వస్తాయని ఆశతోటి ఎదురు చూస్తున్నారు అయినా కానీ ఇంతవరకు నీళ్ళు వస్తలేవు మాకు అట్ల ఇక్కడ ప్రస్తుతం అందరికి అవపడుతున్నటువంటి డ్యామ్ కూడా గత ప్రభుత్వంలో నీళ్లు కేసీఆర్ గారు మాకు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి ఏర్పడింది కాకపోతే అనివార్య కారణాలలో మాకు ఈ డ్యామ్ కూడా కూలిపోవడం జరిగింది అప్పుడు ఆ డ్యామ్ను కూడా స్థానిక ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా చర్య తీసుకొని ఈ డ్యామును కట్టించి మా రైతులందరికీ నాతో పాటు మాకున్న రైతులందరినీ కూడా ఇప్పించి పంట పొలాలను కాపాడి మాకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడకుండా చూడాలని ప్రభుత్వాన్ని మరీ మరీ ప్రాధాయపడి కోరుకుంటున్నాను మాది కర్కల గ్రామం తొరూరు మండలం మైబాద్ జిల్లా మేము వ్యవసాయం మీద చాలా వరకు పెట్టుబడి పెట్టి పంటలు ఎండిపోతున్నాయి మాకు ఏటి దాన్ని బయన్న వాగు ఏటి వాగు ద్వారా మేము నీళ్ళను ఆసరాగా చేసుకొని ఎనిమిది ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది మాకు ఈ నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం మాకు దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు రెడ్డి గారు కూడా స్పందించి మా కరకాల గ్రామ రైతులు కాకుండా పక్క గ్రామ రైతులతో సహా కూడా అందరు బాధపడుతున్నారు కావున మా దయ ఉంచి ప్రభుత్వం పేర్కొని మాకు నీళ్ళు ఇప్పించే మార్గం ఏర్పాటు చేయాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం మాతో రైతులు కూడా చెప్పుకోలేక ఎవరికి ఎవరు చెప్తే ఎవరు మేల్కొంటారనే ఉద్దేశంలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు కాబట్టి మాకు ఏదో రకంగా మాకు ఈ విధంగా తోసింది కాబట్టి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం మా ఎన్ను దయ ఉంచి నాతో పాటు వేల మంది రైతులు కూడా ఉన్నారు అట్లాంటి వాళ్ళని బాగు చేయాలని గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి కనీసానికి మే నెలలో కూడా నీళ్లు ఉండేది మంచి పంటలు అన్ని ఇప్పుడు ఇదే ఈ ఏరియాలో ఇప్పుడు మనం నిలబడ పద్ధతిలో అరవై ఎకరాలు సూచన ఎన్నిపోతా మొత్తం ఏం లేకుండా